హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మీకు లాస్ట్ వీక్ పెట్టిన వీడియో గుర్తుందా? అంటే ఒకటే గిన్నె కోసం బబుల్ టెడ్డి తన్నుకుంటున్నారు అని ఒకటి పెట్టాను. అయితే అలాంటిదే మళ్ళీ ఇంకొక సీన్ రిపీట్ అనమాట. కాకపోతే సేమ్ స్టోరీ కాదు, ఈసారి డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం చూడండి, మధ్య మధ్యలో ట్విస్ట్ వస్తుంటాయి. అయితే ఈరోజు బబుల్ ఏం చేస్తుందంటే అక్కడ కీస్ తీసుకొని పైకెక్కి ఆడుకుందామని తీసుకుంటుంది. నేనేమో నీ దగ్గర పడిపోతే నువ్వు పైకెక్కి ఇస్తాను అని అనేలోపు నిజంగానే జారి కింద పడింది. ఇంక ఈ లోపు మనోడు ఉంటాడు కదా, మన బుడ్డాడు, మన బిల్డప్ బాబాయ్, గబగబా వచ్చి దాన్ని తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అది ఆ కింద పడిపోయింది కాబట్టి వాడికి అందట్లేదు. సరే నేను పక్కన పెడతాను, బబుల్ పైనుంచి వచ్చి తీసుకుంటుందా అని నేను పక్కన పెట్టేసరికి వీడు వచ్చి తీసేసుకున్నాడు అనమాట. వీడొచ్చి తీసుకొని ఇంకా గబగబా వెళ్ళిపోతున్నాడు. అంటే బేసిక్లీ ఫస్ట్లో మామూలుగా నడుస్తున్నాడు. నేను వాడు వెనకాల వెళ్ళి ఇవ్వు ఇవ్వు నాకు ఇవ్వు, నేను బబుల్కి ఇస్తాను అది ఇది అని అంటునేసరికి ఇంక చూడండి వాడికి అర్థమైందేమో వీళ్ళిద్దరు నన్ను వదిలిపెట్టలేదని గబగబా ఇంకా పరిగెత్తడం మొదలుపెట్టాడు అనమాట. వెళ్ళి ఆ డోర్ మ్యాట్ మీద కూర్చొని ఇంకా చక్కగా దాన్ని కొరకడము ఆటలాడుకోవడం ఏదో చేస్తున్నాడు. ఇంకా నేను బబుల్ వాడి దగ్గరికి వెళ్ళి కాసేపు చూసి వాడిని ఇంకా బతిలాడడం మొదలుపెట్టామన్నమాట. అరే ఇవ్వరా, బబుల్ కూడా ఆడుకుంటుంది, మొన్న కూడా గిన్నెతో నువ్వే ఆడుకున్నావు కదా అంటుంటే ఇంకా బబుల్ కూడా పైనుంచి చూస్తుందన్నమాట. అసలు ఆగు, వీడి సంగతి ఏంటి, వీడు అసలు మరీ ఎక్కువైపోతుంది, నన్ను కిందకు దించి నేను వీడి సంగతి చూస్తాను, నేనే రంగంలో దిగుతానని దిగిందనమాట. దిగగానే వీడు చూడండి కాసేపు చూసి చూసి హెలిపా ఇది నాది అన్నట్టు అన్నాడు అనమాట. బబులేమో ఇదిగురే ఇంకొకసారి అడుగుతున్నాను ఇస్తావా లేదా, నన్ను ఇంకొకసారి దింపు నన్ను కిందకని అడిగిందనమాట. వాడు మళ్ళీ పా అన్నాడు. అనగానే ఇంకా నేను ఈ కుటుంబ కలహాలు తీర్చాలని ఈ డైలాగ్ చెప్తున్నా వినండి.
కుటుంబ సభ్యుల అనుబంధం గురించి ఓ ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా? The relationship between two persons of a family must be like a fish and water, but it should not be like a fish and a fisherman.
ఇంత భారీ ఇంగ్లీష్ డైలాగ్ చెప్పిన తర్వాత మారుతాను అనుకుంటే టెడ్డీగాడు ఏమంటున్నాడు చూడండి.
నేను పెద్ద చదువుకోలేదు స్వామి.
సరేలే టెడ్డీగాడు అంటే బుడ్డోడు, వాడు ఇంకా స్కూల్లో చేరలేదు కాబట్టి ఇంగ్లీష్ రాలేదులే అని అనుకున్నాను. సర్లే ఇంకా బబ్బులకి అర్థమై ఉంటుందిలే అందుకని ఇంకెళ్ళి చదువుకుంటుంది బుద్ధిగా అని అనుకునే లోపే అసలు ఆ బ్యాగ్లో నుంచి ఏం చేస్తుందో చూడండి. బుక్స్ కాదు, న్యూస్ పేపర్స్ కాదు, చక్కగా దానిలో నుంచి నా వాలెట్ తీసి పంచేయండి, ఆస్తులు పంచేయండి, నాకొద్దు అసలు, నేను ఇంట్లో ఉండను, నాకు ఒక తాళాలు ఇవ్వట్లేదు, ఒక గిన్నెలు ఇవ్వట్లేదు, ఒక చెంబులు ఇవ్వట్లేదు ఆడుకోవడానికి, మాట్లాడితే వాడు వచ్చి లాగేసుకుంటాడు, నువ్వు కూడా ఏం చెప్పట్లేదు, నాకు పంచేసే ఆస్తులు పంచేసే అంటుంది. అలా అంటూనే అసలు చూపించి అసలు ఏమేమి ఉన్నాయి నీ దగ్గర నీ వాలెట్లో అని చెప్పి మొత్తం గబగబ తీస్తుంది. లేదు, నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఆస్తులు పంచను అంటున్నా నేను. అయినా కూడా బబ్బులు ఇంక మాట అనకుండా లేదు నాకు ఆస్తి కావాలి ఆస్తి కావాలంటే ఆస్తి కాదు అప్పులు కూడా పంచుతాను, అప్పులు ఎవరు తీసుకుంటాడు, నువ్వు ఒట్టి ఆస్తి తీసుకుపోతే మేమేం చేయాలి అనగానే దెబ్బకు వామ్మో ఈనేంద్ర బాబు నేను ఆస్తి అడిగితే అప్పులు ఇచ్చేటట్టున్నాడు అని గబగబ పారిపోతుంది అనమాట. టెడ్డీ వెళ్ళి ఆపబోతున్నా, నన్ను ఆపద్దు, అసలు నువ్వెవరు, అసలు నాకు సంబంధం లేదు, నువ్వు నాకు తాళాలు ఇవ్వవు, గిన్నెలు ఇవ్వవు, చెంబులు ఇవ్వవు, ఏమి ఇవ్వవు, మళ్ళీ వచ్చి ఇప్పుడు నేను వెళ్ళిపోతానంటే నన్ను ఆపుతున్నావు అని బబ్బులకి ఆవేశం కట్టలు తెంచుకుందనమాట. ఇంక వీడు వచ్చి చెప్తున్నాడు నాకు, ఇదిగో ఇదిగో ఎంత మనం ఎంత ఆపినా ఆపడట్లేదు, తొందరగా చెంబేది ఇచ్చేద్దాం అంటున్నాడు. అలా చెప్తూనే ఉన్నాం, మేము ఎంత ఆపినా ఆగట్లేదు అనమాట బబ్బులు. ఇంకా అసలు ఏం చేయాలో తెలియక టెడ్డీ వచ్చి చూడు నేను ఎంత బతినాను నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటుంది, అది తల అడ్డంగా ఊపేస్తుంది అసలు. ఇంక నువ్వే వచ్చి ఏదన్నా చెప్పు, నువ్వన్నా కన్విన్స్ చెయ్యి, చూడు అసలు అది లేకపోతే నేను ఎలా ఉండాలి, నేను ఎవరితో ఆడుకోవాలి, ఎవరిని విసిగించాలి, నాకు అసలే పక్కన వాళ్ళని ఏడిపించిపోతే ఆకలి అవ్వదు, నిద్ర పట్టదు, ఇప్పుడు ఇది వెళ్ళిపోతే నేను ఎవరితో ఆడుకోవాలి, ఎవరిని విసిగించాలి అని మళ్ళీ బతిలాడదామని వెళ్ళేసరికి మళ్ళీ తగాదు మొదలైందనమాట. ఆ చెంబు నువ్వే తీసుకున్నావురా, ఆ తాళాలు నువ్వే తీసుకున్నావురా, గిన్నెలు నువ్వే తీసుకున్నావురా, మొత్తం నువ్వే తీసుకో, నాకేం ఇవ్వద్దులే అని అంటుందన్నమాట. ఇంక టెడ్డిగాడేమో ఆ చెంబులు తపేళాలా, నేను ఏమైనా పాత సామాన్ల షాప్ పెట్టుకున్నాను అనుకుంటున్నావా అని మళ్ళీ గీడి తగాదాడుతున్నాడు. ఇంక ఇది లాభం లేదని మళ్ళీ నేను ఇంకో కొత్త డైలాగ్ వదులుతున్నాను, వినండి.
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం? He who holds the sword will fight the sword.
అనంగానే వాళ్ళిద్దరిలో మానవత్వం పరిమళించిందనమాట. ఇంకా ఏటోళ్ళు అటు వెళ్ళిపోవడం మొదలుపెట్టారనమాట. వీడేమో సర్లే నాకు వదిలే, నాకు తగాదలు వదిలే అని పక్కకి వెళ్ళిపోతున్నాడు. ఇంకా అప్పుడు నేను ఈ మాట చెప్తున్నా.
విన్న మీకు అర్థం కాకపోయినా కత్తులు దించేశారంటే మీలో ఇంకా మానవత్వం చచ్చిపోలేదన్నమాట.
అలా మొత్తానికి వాళ్ళ ప్రవర్తనలో పరివర్తన వచ్చిందనమాట. ఇంకా సరే సరే అని ఇద్దరు ఇంకా నెగోషియేషన్స్ చేసుకుంటున్నారు. సర్లే ఇద్దరు సరిగ్గా ఉందాం, కలిసిమెలిసి ఉందాము, ఇంకా మనం తన్నుకోకూడదు అని అనుకొని ఇంకా నా దగ్గర నేను చేపెట్టగానే వచ్చేసి ఇప్పుడు చూడండి ఇద్దరు కలిసి అలా ఆడుకుంటున్నారు హ్యాపీగా. వీడి దగ్గర బాల్ ఉన్నా కూడా, బాల్ ఉందా నీ దగ్గర, నాకు అనిపించట్లేదే, నాకు అసలు వద్దా బాలు, నీ ఆట నువ్వే, నీ వస్తువు నువ్వే ఆడుకో, నాకేం వద్దు. ఏంటి బాల్ ఉందా, మీకేమైనా కనిపిస్తుందా, ఇటు సైడ్ లేదు, అటు సైడ్ లేదు, పైన లేదు, కింద లేదు, నాకు అసలు ఏం కనపడట్లేదే అని ఇంకిద్దరు తనుకోకుండా ఎవరు ఆట వస్తువులతో వాడు ఆడుకోవడం మొదలుపెట్టారనమాట. మొత్తానికి వీడియో అదనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.